Hello friends, welcome back to our channel. Tanot Mata మందిరం. ఈ మందిరాన్ని నేలమట్టం చేయాలని పాక్ సైనికులు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3000 బాంబులను కురిపించినా చెక్కు చెదరలేదు. పైగా వారంతా మన సైనికుల చేతికి సులభంగా చిక్కి యుద్ధంలో ప్రాణాలు కోల్పోయారు. దీంతో పాకిస్తాన్తో జరిగిన రెండు యుద్ధాల్లో మనం విజయం సాధించడానికి ఈ దేవాలయమే ప్రధాన కారణమని చెబుతారు. ఏదైనా ముఖ్య కార్యాన్ని ప్రారంభించే ముందు ఈ దేవాలయాన్ని సందర్శిస్తే విజయం సాధిస్తామని చాలామంది నమ్ముతూ ఉంటారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముఖ్యంగా రాజకీయ నాయకులు అందుకే ఈ దేవాలయాన్ని సందర్శించే వారిలో ఆ వర్గం వారు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. తనాటు మాతా మందిరం రాజస్థాన్లోని ప్రముఖ పర్యాటక కేంద్రం జైసల్మేర్కు చాలా దగ్గరగా ఉంటుంది. భారత పురాణాలను అనుసరించి తనాట మాత ఆది పరాశక్తికి ప్రతిరూపంగా భావిస్తారు. జైసల్మేర్ నుంచి దాదాపు 120 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ మందిరం భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉంది. జైసల్మేర్ నుంచి ఇక్కడకు వెళ్ళడానికి టాక్సీలు అందుబాటులో ఉంటాయి. ఇక్కడ ఒక్క బిఎస్ఎన్ఎల్ తప్ప మరే ఇతర నెట్వర్క్ పనిచేయదు. ఈ గ్రామంలో పబ్లిక్ టెలిఫోన్ కూడా అందుబాటులో ఉండదు. ఇక్కడ ఉష్ణోగ్రత 49 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువగా ఉంటుంది. నవంబర్ నుంచి జనవరి మధ్య ఈ దేవాలయాన్ని చూడటానికి వెళ్ళడం మంచిదని నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుతం ఈ దేవాలయం బిఎస్ఎఫ్ పర్యవేక్షణలో ఉంది. వారి అనుమతి లేనిదే ఇక్కడ పూజలు కూడా నిర్వహించుకోవడానికి వీలుండదు. అయినా చాలామంది పర్యాటకులు ఈ ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. ప్రతి సైనికుడు ఈ ఆలయం పరిసర ప్రాంతాలకు వచ్చిన వెంటనే వినయంగా మాతకు నమస్కరించి అక్కడి ఇసుకను నుదురుపై పెట్టుకుంటారు. దీనివల్ల తమకు అంతా మంచి జరుగుతుందని నమ్ముతారు. ఈ ఆలయం ఇంత ఫేమస్ కావడానికి కారణం పాకిస్తాన్తో మనకు రెండుసార్లు జరిగిన యుద్ధ సమయంలో చోటు చేసుకున్న పరిణామాలేనని ఇక్కడ వారు చెబుతుంటారు. ఇందుకు ఆధారాలు కూడా ఉన్నాయి. 1965లో పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో శత్రు సైనికులు మన సరిహద్దులోని ఈ తనాట్ మందిరంపై 3000 బాంబులు తమ యుద్ధ ట్యాంకుల ద్వారా కురిపించాయి. అయితే అందులో ఒక్కటి కూడా పేలలేదు. ఇక ఈ యుద్ధంలో మన దేశం గెలిచిన విషయం తెలిసిందే. అదేవిధంగా 1971లో మరోసారి పాక్ సైన్యాలు ఈ దేవాలయాన్ని లక్ష్యంగా చేసుకుని యుద్ధ ట్యాంకులను ముందుకు కదిలించాయి. దూరం నుంచే బాంబులు కూడా కురిపించాయి. అయితే ఆ ట్యాంకులు ఈ దేవాలయం సమీపంలోకి రాగానే ఇసుకలో ఉన్నట్టుండి కూరుకుపోయాయి. ఒక్క ఇంచు కూడా కదలలేదు. ఎవరైతే ఈ దేవాలయాన్ని లక్ష్యంగా చేసుకుని ట్యాంకులను ముందుకు కదిలించారో వారంతా చనిపోయారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.